హాయ్ అండి, welcome to Aashritha Vlogs. ఈ జిలేబీలు మనం ఇంట్లో ఉన్న పిండితోటే, ఇంట్లో ఉన్న వాటితోటే చాలా ఈజీగా, త్వరగా, కొత్త వాళ్ళు కూడా ఈజీగా చేసుకునే పద్ధతిలో చూపిస్తానండి. దీనికోసం కావాల్సింది ఒక కప్పెడు దోశ పిండి అండి. మనం ఉదయం దోశలుగా పోసి పోయగా మిగిలిన పిండిని వాడుకుంటాం. ఇక్కడ అదే కప్పుతోటి ఒకటిన్నర కప్పు షుగర్ కూడా కావాల్సి ఉంటుంది. ఇదే కప్పు పిండి, అదే కప్పుతోటి ఒకటిన్నర కప్పు షుగరు. మనకు షుగర్ స్వీట్ సరిపోవాలి కాబట్టి ఒకటిన్నర కప్పు పడుతుందండి. అదే కప్పుతోటి ఒక కప్పు నీళ్ళు పోసుకొని ఇలా షుగర్ అంతా ఒకసారి కలుపుకొని నీళ్ళల్లో ఇది స్టవ్ మీద పెట్టి కరిగించుకోవాలంతే. ఇలా పాకం పట్టుకోవాలి. పెద్దగా పాకం అంటూ ఏం ఉండదండి. మనకు గులాబ్ జామున్ అయితే ఎలా కరిగించుకుంటామో చక్కెరను ఇక్కడ అదే ప్రాసెస్లో కరిగించుకోవాలంతే. పెద్ద సింపుల్గా, చాలా ఈజీగా, ఎవరైనా ఈజీగా చేయొచ్చు. ఇవి కొత్త వాళ్ళు కూడా చేసుకోవచ్చు. ఇలా మొత్తం చక్కెరను కరగబెట్టుకోవాలండి. ఇలా మొత్తం కరిగిన తర్వాత చూడండి ఒకసారి, ఇలా మొత్తం ఎక్కడ చుక్క చక్కెర అనేది ఉండకూడదు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఓపికగా కరిగించుకోవాలి. ఇలా ఇస్తే మనకు బంక బంకగా ఇలా తీగలాగా సాగుతుంది. ఇది ఇంతవరకు అయితే వస్తే సరిపోతుందండి. ఇప్పుడు దీని ఫ్లేవర్ కోసం ఒక చిన్న స్పూనెడు ఇలాచి పొడి వేసుకోవాలి. దీంట్లో మనకు ఫ్లేవర్, షుగర్కు ఫ్లేవర్కు ఇలాచి పొడి వేస్తాం కదా, అది వేసుకోవాలి. ఇక్కడ పాకం గడ్డ కట్టకుండా ఉండడానికి ఒక నిమ్మ చెక్కను పిండుతున్నాను నేను. మనకు అందుబాటులో ఉంటే పటిక కూడా వేసుకోవచ్చు. నాకైతే నిమ్మ చెక్క నేను పిండుకున్నాను. ఇక్కడ నాకు అందుబాటులో నిమ్మ చెక్క ఉంది కాబట్టి నిమ్మ చెక్క పిండుకున్నానండి. ఈ నిమ్మరసం పోయడం వలన పాకం గడ్డ కట్టకుండా అలాగే ఉంటుంది. మనకు పాకం గడ్డ కడితే అవి మనం చేసే బిళ్ళలు ఇందులో మునిగి పాకం గుంజుకోదు కాబట్టి పాకం లూజ్గానే ఉండాలి. ఇప్పుడు అద్దించి పక్కకు పెట్టుకొని స్టవ్ మీద ఒక బాండి పెట్టుకోవాలి. వెడల్పుగా ఉండాలండి, కింద ఫ్లాట్గా ఉన్నది చూసి పెట్టుకోవాలి. మనకు జిలేబీలు వేయడానికి కింద అడుగు వెడల్పుగా ఉండాలి. మన గుండి కడాయిలు పెడితే పొయ్యరాదు, అందుకని ఇది ఒకటి కొంచెం చూసుకొని పెట్టుకోవాలి. నూనె సగానికంటే ఎక్కువ పోసుకోవాలి. ఇక్కడ మనం బయట కొనుక్కొస్తే అదే నూనెలో ఒక ఎన్ని కాలుస్తారో, ఎన్ని రోజులు కాలుస్తారో, అంత పొల్యూషను, అంతా అదే వేడి చేసి కాలుస్తారు. నూనె ఎక్కువసార్లు వేడి చేయడం మంచిది కాదు కాబట్టి మనం ఇంట్లో చేసుకుంటే బాగుంటుంది. ఇలా మనకున్న పిండిని బాగా ఎక్కువ గట్టిగా ఉంటే కొద్దిగా నీళ్ళు పోసుకొని లూజ్ చేసుకోవచ్చు. మనకు మీడియంగా ఉంటే సరిపోతుంది. నెలి లూజ్ ఉండకూడదు, నెలి గట్టిగా ఉండకూడదు. నేను కలర్ కోసం కొంచెం ఫుడ్ కలర్ ఒక చిటికెడు వేసాను. ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, వద్దంటే స్కిప్ చేసుకోవచ్చు. ఇక పోయడానికి పాల ప్యాకెట్లు కానీ నూనె ప్యాకెట్లు కానీ ఏదైనా వాడుకోవచ్చు అండి. ఇప్పుడు నేను ఒక పాలిథిన్ కవర్ వాడుతున్నాను. ఇలా అంతా గంటతోటి దాంట్లో సగం వరకు పోసుకోవాలి. ఎక్కువ నిండా పోస్తే మనకు పోసేటప్పుడు చేతిలో అమరదు కాబట్టి సగం వరకే పోసుకోవాలి. మనకి ఎలా యూజ్ ఉంటే అలా చేసుకోవాలి కాబట్టి సగం పోసుకొని ఒక రబ్బర్ బ్యాండ్ తోటి మూతిని ఇలా బిగ కట్టుకోవాలి. రబ్బర్ బ్యాండ్ లేకుంటే దారంతోటైనా కట్టుకోవచ్చు, మన ఇష్టాన్ని బట్టి ఏది అందుబాటులో ఉంటే అది చేసుకోవాలి.
ఏ తొందరపడి అటు ఇటు ఉరకాల్సిన అవసరం ఏమి ఉండదు. అన్నీ చాలా ఈజీగా ఓపికగా పెట్టుకొని చేసుకోవాలండి. ఇలా ఒక పక్కకని మనకు జిలేబీలు ఏ మోతాదు కావాలో అంతవరకు కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా కట్ చేసుకొని ఈ నూనె బాగా కాగాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఒత్తుకోవడం అంటే చాలా ఈజీ. ఇక్కడ కొంచెం ఓపికగా చేసుకోవాలి. నూనె సెక తగులుతుంది అనుకుంటే కొంచెం సిమ్లో పెట్టుకొని చేసుకొని హై ఫ్లేమ్కు మార్చుకోవాలి. పోసిన తర్వాత ఇలా నెమ్మదిగా పోసుకుంటే వస్తాయి. ఎంత ఈజీ, చాలా అయిపోయింది ఇక. ఇక ఇప్పుడు ఇలా పోసుకొని ఒక నాలుగైదు నిమిషాల పాటు ఇవి రెండు వైపులా తిప్పి కాల్చుకోవాలి. ఒకవైపు కాలిన తర్వాత ఇంకో వైపుకు తిప్పి కాల్చుకోవాలండి. ఇలా చాలా ఈజీగా మనం ఇంట్లో మనం చేసుకునేది ఏదైనా చాలా ఆనందాన్ని ఇస్తుందండి. బయట కొనుక్కునే దానికన్నా మన ఇంట్లో ఇలా చాలా ఒక పావు గంట సేపు వీటికి కేటాయిస్తే సరిపోతుంది. ఎక్కువ టైం కూడా పట్టదు. మనం కూడా చేసి పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఏదైనా ఏదైనా మనమే చేసుకోవాలి. వీలు ఉన్నప్పుడల్లా, వీలు పడినప్పుడు కొనుక్కొచ్చుకోవాలి అంతే. ఇలా అన్నీ చేసుకొని ఇప్పుడు పాకం అయితే మనం ఇంకో స్టవ్ మీద సిమ్లో పెట్టుకొని పెట్టుకోవాలి మంట. పాకం కొంచెం గోరువెచ్చగానే ఉండాలి. పూర్తిగా చల్లారితే ఆ జిలేబీలకు పాకం పట్టదు. ఇది మాత్రం గుర్తుంచుకోవాలండి. ఇలా అన్నీ నా కొంచెం ఒక ఐదు నిమిషాలు ఒకవైపు, ఐదు నిమిషాలు ఒకవైపు, పది నిమిషాలు నానాల్సి ఉంటుందండి. పూర్తిగా పాకం అందులోకి గుంజుకోవాలి కాబట్టి ఒక పది నిమిషాలు పడుతుంది. ఇలా మనం అన్నీ అక్కడ వాయిల మీద వాయిలు చేసి పక్కకు పెట్టుకొని ఇందులో ముంచి తీసుకొని పక్కకు పెట్టి మళ్ళీ అవి కూడా ఇలా ముంచి తీసుకోవడమే. చాలా ఈజీ. ఒక పావు గంట కేటాయిస్తే సరిపోతుందండి. ఇంతే. ఇక్కడ కొంచెం నానబెట్టే కాడ కొంచెం ఓపికగా చూసుకొని ఒకవైపు నానిన తర్వాత వాటిని మళ్ళీ తిప్పుకోవాలి. ఇటు ఉల్టా రెండు వైపులా పీల్చుకునేలా తిప్పుకోవాలి. ఇలా పూర్తిగా రసం బాగా పట్టాలండి. ఇప్పుడు మనకు బయట కొనుక్కొచ్చిన వాటి టేస్టే వస్తుంది, సేమ్ ఇదే. ఇంకా వాళ్ళు ఒక రెండు మూడు రోజులు నా నానబెట్టి పులుసపెట్టి పులుసపెట్టి పోస్తారు. మనకు ఫ్రెష్ కదా, ఒక్కరోజే బాగా పులిసిన పిండితోటే పోసుకుంటాం. ఎక్కువ పులిసినా కూడా గ్యాస్ పడుతుంది కదా, అందుకని ఇలా మన ఇంట్లో మనం చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఇలా ఒక్కొక్క దాన్ని పాకం రాకుండా ఇలా ప్లేట్లో పెట్టుకోవాలి తీసుకొని. ఇలా మిగతా అన్ని వాయిలుగా చేసుకొని మనం స్టోర్ చేసుకోవచ్చు. ఒక రెండు రోజుల వరకు నిల్వ ఉంటాయండి, ఏం ఖరాబు కావు. ఇలా ప్లేట్లో పెట్టుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా ఈజీ అండి. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి.